హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? గత కొద్ది రోజుల నుండి చూస్తున్నట్లయితే బంగారం ధరలు పెరగడం తగ్గటం సమానంగా ఉండటం చూస్తున్నాం. అయితే ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు తగ్గాయా పెరిగాయా అనేది మనం ఈ వీడియోలో చూడబోతున్నాం. ఈ వీడియోలో స్క్రీన్ పైన మెన్షన్ చేసే 22 carats 10 grams gold price 66,400 and 22 carats 8 grams gold price 53,120 rupees and 22 carats 1 gram price 6,640 rupees ఉంది ఫ్రెండ్స్. ఇది మనకి 22 క్యారెట్స్ బంగారం ధరలు. ఇంకా మనం 24 క్యారెట్స్ బంగారం ధరల్లోకి చూసేది ఈరోజు 24 క్యారెట్స్ 10 గ్రామ్స్ బంగారం ధర 72,440 రూపీస్ అయితే ఉంది. నిన్నటికి ఈ రోజుటికి బంగారం ధరలు తగ్గదుగా తగ్గాయి. అలాగే వెండి ధరలకు వచ్చేసి 1 కిలో ప్రైస్ 96,500 అయితే ఉంది ఫ్రెండ్స్. ఇంకా ఇవాళ మన వీడియోలో నెక్లెసెస్ మోడల్స్ అండ్ హారమ్స్ మోడల్స్ అన్నీ కాస్ట్తో సహా వెయిట్తో సహా పెట్టాను ఫ్రెండ్స్ స్క్రీన్ పైన. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి చేయించుకోండి ఫ్రెండ్స్. చూశారు కదా cost, gold cost and silver cost, 22 carats gold cost, 24 carats gold cost పెట్టాను ఫ్రెండ్స్. అలాగే నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీరు కనుక ముందుగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే మీకు ఈ అప్డేట్స్ నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లాస్ట్ వరకు వీడియో చూడండి ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా. ఈ వీడియోలో చాలా మోడల్స్ అండ్ నెక్లెస్ సెట్స్ పెట్టాను, హారమ్స్. నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీ ఫ్యామిలీకి మీ ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేయండి ఫ్రెండ్స్. బంగారం వెండి కొనుక్కుందాం అనుకున్న వాళ్ళకి ఈ వీడియో చాలా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. ఈరోజు బంగారం ధరలు చాలా తరచుగా తగ్గినాయి ఫ్రెండ్స్, మీరే చూడండి ఈ వీడియోలో. అలాగే నా వీడియోస్ ఇలానే చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. చూసిన వాళ్ళు లైక్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి ఏదైనా నాకు తెలియకపోతే. Thank you friends. చూసే వాళ్ళకి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చూస్తున్నారు కదా మన వీడియోలో చాలా మోడల్స్ ఉన్నాయి, నెక్లెసెస్ అండ్ హారమ్స్, లాంగ్ చైన్స్, చాలా లైట్ వెయిట్లో ఉన్నాయి ఫ్రెండ్స్ ఇవన్నీ. అలాగే గోల్డ్ రేట్ కూడా చాలా తగ్గుతూ వస్తుంది డైలీ డైలీ. 25 గ్రామ్స్ ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా చాలా తక్కువ లైట్ వెయిట్లో మంచి మంచి మోడల్స్.
సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ ఇలానే నాకు. Thank you for watching. Support my channel friends. Daily updates ఇస్తూ ఉంటాను. ఇలానే నా ఛానల్ని నాకు సపోర్ట్ చేయండి friends. Please watching my channel. Thank you for support my channel.